ఇక డీటెయిల్స్కి వెళ్తే తెలంగాణ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వర్ణ విమాన గోపురాన్ని cm revanth reddy దంపతులు గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణల మధ్య ఆవిష్కరించారు. వానమామలై మఠం 31వ పీఠాధిపతి రామానుజ జీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో పంచకుండాత్మక నృసింహ మహాయాగం నిర్వహించి స్వర్ణ విమాన గోపుర ప్రతిష్టాపన మహోత్సవాన్ని cm revanth reddy దంపతుల చేతుల మీదుగా ఆవిష్కరించారు. మహాసంప్రోక్షణకు 40 జీవనదుల జలాలతో అభిషేకించి సంప్రోక్షణ చేసి స్వర్ణ విమాన గోపుర ఆవిష్కరణ క్రతువును వైదిక బృందం శాస్త్రోక్తంగా నిర్వహిస్తుంది. అద్భుత కృష్ణ శిల్పకళా వైభవంతో నిర్మితమైన యాదగిరిగుట్ట ఆలయం స్వర్ణమయ శోభితమైన బంగారు విమాన గోపురం నేటి నుంచి భక్తులు దర్శించుకోవచ్చు.
మూలమంత్ర, మూర్తిమంత్ర, విమాన గోపుర అధిష్టాన దేవతల హవనాలతో, వివిధ అధివాసాలతో గోపురాన్ని స్వర్ణమయంగా తీర్చిదిద్దే ప్రక్రియలో ఒక అత్యంత మహిమాన్విత సందర్భమే ఈ ఆవిష్కరణ మహోత్సవం.
పెట్టిన వాడే రాదు. ఇవాళ కీర్తన ఈ కీర్తి కిరీటం యావత్ మొత్తం ప్రపంచమంతా కూడా మీ శిరస్సును ధరింపజేస్తుంది. అది భగవద్గీతా వాక్యం. అది భగవద్గీతా వాక్యం. చాలా సంతోషం.
స్వామివారి బంగారు విమాన గోపుర కుంభాభిషేక మహోత్సవంలో శ్రీ
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
అదిగో సుముహూర్తం.
ఓం భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతే
ఓం బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజస భగవతః కర్మణ భగవతః కర్మ కరిష్యామి.
అస్య శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య శ్రీ జ్వాలా యోగానంద దండభేరుండ దయోగ్ర లక్ష్మీ నారసింహస్వామినః లోక కళ్యాణ హేతుగజాయమాన కృపా కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ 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 శ్రీమద్వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకరాన పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ త్రిదండి వానమామలై రామానుజ జీయర్ స్వామి మంగళాశాసన పూర్వక స్వర్ణమయ విమాన గోపుర కుంభాభిషేక ముహూర్త శుభముహూర్తో అస్తు.
కలిసి తీసుకో. శ్రీమదఖిల సార్వభౌమ బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం అవతీర్ణస్య యోగానంద లక్ష్మీ నారసింహస్వామినః యాన వేదాంత ప్రవర్తకాచార్య రాజకాచార్య శాసనపూర్వకం
అస్తు.
ఇతి సంకల్ప్య
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
విద్యాబలం దైవబలం
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే
దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీగుం
లక్ష్మీపతే గ్రీవం
తేంగ్రియం స్మరామి.
స్మరామి. సావధాన
సావధాన సుముహూర్తే
సావధాన సుముహూర్తే సావధాన
సావధాన సులగ్నే సాం కృతవద్భావంకరుందందశక్తి శంఖం
సావధాన సులగ్నే. టైం
శంఖం కోదండపాసో హలముసలగదా వజ్రశూలాంచయేతి దోర్భిः సవ్యాపసవ్యైः సంవిరాదాదిదర్పైः వ్యూహస్తేజోభిమానే నరక విజయనో జృంపదాం సంపదేవాః.
కోదండపాశౌ హలముదలగదా వజ్రశూలాం జయేతి దోర్భిః సవ్యాపసవ్యై తదస్తంభితారాతిదర్పైః వ్యూహస్తేజోభిమానీ నరక విజయనో జృంపదాం సంపదేవ. శంఖం చక్రం చ చాపం పరశుమశుం శూలపాశాంకుశాస్త్రం బిభ్రాణం వజ్రఖేటౌ హలముదల గదా
45 నిమిషాలకి
వజ్రశూలకంఠం
కుంతమజ్రకృతంష్టం జ్వాలాకేశం
6 నిమిషాలు ఉంది.
వ్యాజకేశం త్రినేత్రం
త్రినేత్రం జలదలవం ఆరకేయూరభూషం జాయే షట్కోణ సంస్థం సకల విభజన ప్రాణ సంహార శ్రీ సుదర్శనాయ నమః.
ధ్యాయేత్ సంకోణ సంస్థిం ప్రాణసంసారచక్రం.
ఆవాహయామి సమర్పయామి.
ఆసనం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తే స్వర్గ్యం సమర్పయామి.
హస్తయోర్ఘ్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి.
చారికేన స్నానం సమర్పయామి.
ఓం ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసస్తస్య భాజయతే అనః ఉషతీరివ మాతరః తస్మాదరంగమామవో యస్య క్షయా ఆపో జనేదాజనః.
ఆపపునందు పృథివీం యో భువస్థానవూర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వశ్వతమోరసస్తస్య భాజయతే ఉషతీరివ మాతరः తస్మాదరంగమామవో యస్య క్షయా చ జన్వద ఆపో జనయతా జనా.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ కలశాలు అందిస్తే కలశాలు అభిషేకం చేయండి.
వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం అభివస్త్రా సువదనాన్యర్ష పంచామృత స్నానం సమర్పయామి.
సువదనాన్యరుషావిధేన ఓం
ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యసేమ దేవహితం యదాయుః.
వేద పండితులు అందుకోండి. స్వామికి తాకించాలి, స్వామికి తాకించి స్వామికి స్వామికి స్వామికి
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः పునః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్షో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
ఓం శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
నమో బ్రహ్మణే నమో అస్త్వగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే నమో వాచే యాచోదితా యాచానుదితా తస్యై వాచే.
నమో వాచే నమో వాచాన్ బృహతే కరోమి. యాచోదితా యాచానుదితా తస్మై వాచే నమో నమో.